సాయం సమయములో సమయముల సంపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి ఇచ్చును వరములు ఎన్ని పాలసముద్రుణీ పుత్రిక పరం ధాముని ప్రాణసీ రావం టురావమా మము కరుణిం జ మెడలో ఎన్నో హారాలు సిగలో ఎన్నో పుష్పాలు నౌవుతు మాయమ్మా మము కరుణి చరావమ్మా ధనమునుని చేనలక్ష్మి లక్ష్మి వరమును నిచ్చే వరలక్ష్మి సంతానమిచ్చే సంతాన లక్ష్మి అందరు రారండి పండ్లు పూలు తేరండి దేవికి అర్చన చేతాము దేవి చూతాము సాయం కాళ సమయములో సంజాదీ పారాధనలో వచ్చును తల్లి మహలక్ష్మి ఇచ్చును వరములు ఇచ్చును వరములు ఎన్నెన్నో